Nandyal news 9కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నంద్యాల పట్టణంలో డ్రైనేజీ, పాములు, దోమలు, కుక్కలతో భయపడిపోతున్న ప్రజానీకం, పట్టించుకోని అధికారులు. నంద్యాల చిన్న ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసిన మంత్రి ఎన్ఎండి ఫరూక్, అధికారులపై ఆగ్రహం, నూతన హాస్పిటల్గా మారుస్తానని మంత్రి ఫరూక్ హామీ. ఎంఓయు ప్రకారం వేతనాలు అడిగితే బెదిరింపులకు పాల్పడుతున్న ఎస్ఓ కేజీ రెడ్డిని వెంటనే విధుల్లో నుంచి తీసివేయాలి, సిఐటియు డిమాండ్. నల్లమల్ల అడవి నుండి మహానంది బొల్లవరం పొలాల్లోకి చొరబడ్డ 15 అడుగుల కొండ చిలువ. కొండ చిలువను చూసి భయంతో పరుగులు పెట్టిన కూలీలు. శ్రీశైలం జలాశయం 875 క్యూసెక్కులకు చేరిన కిందికి నీరు వదలపోవడంపై ఆవేదన వ్యక్తం చేసిన భారతీయ కిసాన్ మోర్చా నాయకులు. కూటమి ప్రభుత్వంలో సంక్షేమ ఫలాలు అందుతుందని ఆనందం వ్యక్తం చేస్తున్న ప్రజలు. సుపరిపాలనలో తొలి అడుగు అన్న మంత్రి ఎన్ఎండి ఫరూక్. ఆళ్లగడ్డ ట్రాన్స్కో మాజీ ఏడీఈ రవికాంత్ చౌదరి ఇంట్లో సోదాలు, ఏసీబీ అధికారులు కీలక పత్రాలు స్వాధీనం. ఇంటింటికి తెలుగుదేశం. కూటమి ప్రభుత్వం ఏడాది కాలంలో అమలు చేసిన పథకాలను ఇంటింటికి వెళ్లి ప్రజలకు వివరించిన టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాల పట్టణంలో ట్రాఫిక్కు అంతరాయం కలిగిస్తే ఊరుకోం, వన్ టౌన్ సిఐ సుధాకర్ రెడ్డి హెచ్చరికలు. సిఆర్పీలం అంతా ఆత్మగౌరవ పోరాటం చేస్తున్నాం, ఒక్కరి కోసం పోరాటం కాదు. అధికారుల మాట తీరు మారాలి, వేధింపులు ఆపాలి. సిఓ లక్ష్మీకుమారిపై చర్యలు, మా ఉద్యమం ఆగదు. నంద్యాల శ్రీ కోదండ రామాలయంలో 6వ తేదీ తొలి ఏకాదశి ప్రత్యేక పూజలు, ఉచిత సత్యనారాయణ వ్రతం కమిటీ సభ్యులు వెల్లడి.
Hello Nandyal news 10.
స్వచ్ఛమైన వాక్యం ద్వారా ఆత్మీయంగా బలపడాలని ఆశిస్తున్నారా? కుటుంబంలో శాంతి సమాధానం లేక ఎంతో వేదనతో ఉన్నారా? చెడు వ్యసనాల నుండి విడుదల పొందుకోవాలనుకుంటున్నారా? ఏ పని చేసినా ప్రతిఫలం లేక కృంగిపోతున్నారా? అనారోగ్యంతో, ఆర్థిక ఇబ్బందులతో, వివాహం జరగక, గర్భఫలం లేక ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఉన్నారా? అయితే మీకు శుభవార్త. కల్వరి టెంపుల్ మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తుంది. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన దైవజనులు డాక్టర్.